ప్రతి ఇంటిపై solar రూఫ్ టాప్, నెలకు మూడు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్, బోలెడంత డబ్బు ఆదా. ఈ సెటప్ చేయడానికి కేంద్రం సబ్సిడీ కింద డెబ్బై ఎనిమిది వేలు ఇస్తోంది. అయినా సరే మన దేశంలో ఈ solar రూఫ్ టాప్ కి డిమాండ్ తగినంత రావట్లేదు. ఎందుకని? ఈ solar roof tops encourage చేస్తూ రెండు వేల ఇరవై నాలుగులో పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పేరుతో లాంచ్ చేసిన స్కీమ్ వర్కౌట్ అవ్వలేదా? అసలు ప్రాబ్లం ఏంటి? రెండు వేల ఇరవై రెండు కల్లా ఇండియాలో సోలార్ జనరేషన్ ఇరవై రెండు గిగావాట్స్ నుంచి వంద గిగావాట్లకు చేరేలా చేస్తామని రెండు వేల పదిహేనులో కేంద్రం ప్రకటించింది. కానీ అది వర్కౌట్ కాలేదు. రెండు వేల ఇరవై మూడు చివరికి టోటల్ సోలార్ జనరేషన్ కేవలం డెబ్బై మూడు గిగావాట్లకు మాత్రమే చేరింది. అందుకే రెండు వేల ఇరవై నాలుగులో పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజనను కేంద్రం లాంచ్ చేసింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే రెండు వేల ముప్పై కల్లా మన దేశంలో రెన్యూబుల్ ఎనర్జీ ఉత్పత్తి ఐదు వందల గిగావాట్లుగా ఉండాలని కేంద్రం టార్గెట్ పెట్టుకుంది. ఇందులో సోలార్ ఎనర్జీ వాటా రెండు వందల ఎనభై గిగావాట్లు. దేశవ్యాప్తంగా నలభై గిగావాట్ల సోలార్ ఎనర్జీ ఈ రూఫ్ టాప్స్ ఇంటి నుంచే రావాలని కేంద్రం ప్లాన్ చేస్తోంది. solar రూఫ్ టాప్స్ వల్ల అంత ఉపయోగమా అంటే ఎస్, ఉపయోగమే. ఇది మీ ఇంటికి ఫ్రీ కరెంట్ అందించడమే కాదు, పవర్ గ్రిడ్ పై ఒత్తిడి తగ్గిస్తుంది. అలాగే లాంగ్ డిస్టెన్స్ కు ట్రాన్స్మిట్ చేసే క్రమంలో జరిగే పవర్ లాస్లు, కోల్ పై డిపెండెన్సీ తగ్గుతాయి. అసలు ఈ solar రూఫ్ టాప్స్ ఎలా వర్క్ అవుతాయో ఓ చిన్న లుక్ వేద్దాం. జనరల్ గా ఈ solar రూఫ్ టాప్స్ పెట్టించుకుంటే ఆ ప్యానల్స్ ద్వారానే తమ ఇంటికి ఫుల్ కరెంట్ వస్తుందని, ఇక బయట కనెక్షన్ తో సంబంధం లేదని అనుకుంటారు. కానీ రియాలిటీలో ఇది అలా వర్కౌట్ అవుతుంది. ఇది గ్రిడ్ కు కనెక్ట్ అయి ఉంటుంది. ఉదయం అంతా ఈ సోలార్ ప్యానల్స్ ఛార్జ్ అవుతాయి. ఆ టైంలో వాడుకునే కరెంట్ అంతా సోలార్ జనరేటెడే. ఒకవేళ మీ అవసరాలకు మించి కరెంట్ జనరేట్ అయితే అప్పుడు అది గ్రిడ్ కు వెళ్ళిపోతుంది. సాధారణంగా ఉదయం పూట అందరూ పనులకు వెళ్ళిపోతారు కాబట్టి ఈ సోలార్ విద్యుత్ వాడకం తక్కువగానే ఉంటుంది. అప్పుడు జనరేట్ అయ్యే కరెంట్ అంతా గ్రిడ్ కు వెళ్తుంది. మళ్ళీ సాయంత్రం మనకు వచ్చే కరెంట్ గ్రిడ్ నుంచి వస్తుంది. ఇక నెలాఖరున మీరు ఎంత విద్యుత్ వాడారు, ఎంత ఉత్పత్తి చేశారో లెక్క వేసుకుని బిల్లింగ్ చేస్తారు. ఇది బాగానే ఉంది కదా, మరి ఎందుకు క్లిక్ అవ్వలేదు అంటే దానికి కొన్ని మైనస్లు కూడా ఉన్నాయి. ఫస్ట్, అసలు ఈ roof top solar system setup చేసుకుందాం అంటేనే పెద్ద ప్రాసెస్. పోర్టల్లో అప్లై చేసుకుంటే సంబంధిత వెండర్ మీ ఇంటికొచ్చి చెక్ చేసుకుని ఇన్స్టలేషన్ కి అనువుగా ఉందో లేదో చెక్ చేసుకుని అప్రూవ్ చేస్తారు. ఇక సెటప్ చేసే క్రమంలో surveyors, structural engineers, certified electricians and roofers మొదలైన వారి సేవలు అవసరమవుతాయి. ఈ వర్క్ ఫోర్స్ లో కొరత ఉండడం ఇప్పుడు అతిపెద్ద ఛాలెంజ్. దీనిని అధిగమించేందుకే కేంద్రం గత నెల రెండు పాయింట్ మూడు కోట్ల స్టార్టప్ స్కీమ్ లాంచ్ చేసింది. దీని ద్వారా కొత్త కంపెనీలను ప్రోత్సహించి స్కిల్డ్ వర్కర్స్ లోటు తీర్చాలని భావిస్తోంది. Just solar roof top install చేసేస్తే సరిపోదు కదా, దాని ఆఫ్టర్ సేల్ సర్వీస్ కూడా బాగుండాలి. ప్రతి జిల్లాకు ఓ reliable installer and maintenance crew ఉండాలి. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.
ఇక రెండో మైనస్ డబ్బులు. ఈ solar roof top total setup కోసం ఒకటి పాయింట్ ఐదు లక్షల పైన ఖర్చు అవుతుంది. కేంద్రం డెబ్బై ఎనిమిది వేలు ఇస్తానంటోంది. అయినా కూడా కొందరికి ఈ బ్యాలెన్స్ అమౌంట్ కట్టడం కూడా భారంగానే ఉంది. ఇందుకోసం సబ్సిడీ రేట్ల కింద బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు లోన్స్ ఇస్తున్నా దానిపై ఎవ్వరికీ సరైన అవగాహన లేదు. అండ్ ఇంకో మైనస్ ఏంటంటే డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ నెట్ మీటరింగ్ పరిస్థితులపై అసంతృప్తితో ఉన్నాయి. నెట్ మీటరింగ్ అంటే ఒకవేళ ఎక్సెస్ సోలార్ ఎనర్జీ జనరేట్ అయితే దానివల్ల యూజర్కు క్రెడిట్స్ వస్తాయి, ఫలితంగా బిల్లు తగ్గుతుంది. ఇది కన్స్యూమర్ కి ప్లస్ అయినా డిస్కామ్స్ వీటిని భారంగా భావిస్తున్నాయి. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? ఫస్ట్, డిస్కామ్స్ ఈ నెట్ మీటరింగ్ పద్ధతిని అడాప్ట్ చేసుకోవాలి. అంటే వాటి ఆర్థిక భారాన్ని తగ్గించే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి. రెండోది, ప్రజలకు ఈ సోలార్ రూఫ్ టాప్ ద్వారా డబ్బులు ఆదా చేసుకోగలుగుతామనే బెనిఫిట్ గురించి విస్తృత ప్రచారం చేయాలి. మూడోది, స్కిల్డ్ లేబర్స్ పెరగాలి, సోలార్ ఇన్స్టాలర్స్ కౌంట్ పెరగాలి. దీనిపై ప్రభుత్వం మరింత దృష్టి సారించాలి. ఇవన్నీ సెట్ అయితే ఆటోమేటిక్ గా సోలార్ రూఫ్ టాప్స్ డిమాండ్ పెరుగుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి.